నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి హౌస్ అరెస్టు దృశ్యాలు ఇలా ఉన్నాయి.
ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు నడ్డు విరిచే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు రైతులకి యూరియా అందించలేక ఈ చేతగాని ప్రభుత్వం నిజంగా చాలా రైతుల అవస్థలు ఈరోజు చూడలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాంతియుతంగా ఈరోజు అన్ని ఆర్డీఓ ఆఫీసుల దగ్గర ర్యాలీ చేపడతా ఉంటే నాలుగు రోజుల నుంచి వీళ్ళకి లేని ఇబ్బందులు, నాలుగు రోజుల క్రితమే పర్మిషన్లు పెడితే ఓవరాల్ గా కూడా అందరూ మీరు శాంతియుతంగా చేసుకోండి అని పోలీసు వారు చెప్పారు. వాటన్నిటిని కూడా పక్కన పెట్టి రాత్రికి రాత్రి రాత్రి పదకొండు గంటలకి నోటీస్ ఇచ్చి మీరు హౌస్ అరెస్ట్ అండి, మీరు బయటికి వెళ్ళటం లేదని చెప్పారు. చాలా దారుణమైన అంశం. చంద్రబాబు నాయుడు, లోకేష్ ఏది చెప్తే అది చేస్తా ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ మైలేజ్ వస్తుంది, వాళ్ళకి ఎక్కడ పేరు ప్రఖ్యాతులు వస్తాయని చెప్పి ఈ రోజు మమ్మల్ని అందరినీ కూడా అడ్డుకోవడం చాలా దారుణమైన అంశం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రైతుల కష్టాలు ఈ రోజు వర్ణనాతీతం. గ్రామాలకు వెళ్తే యూరియా లేదు, యూరియా కావాలంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు స్లిప్పులు రాసిస్తే యూరియా ఇస్తారు, లేదా వాళ్ళ ఇళ్లలో దించుకొని వాళ్ళ ఇంటి ముందు నించొని భిక్షాందేయి అని వాళ్ళు అడుక్కోవాలి వాళ్ళు రైతులు పోయి. గతంలో ఎలా ఉంది, గతంలో ఈరోజు
ఈరోజు రైతుల పరిస్థితి ఆగమే గోసరం ఉంది. కొనబోతే కొరివి, అమ్మబోతే అడవన్న సంధాన మేము కొనే వస్తువులు మొత్తం రేట్లు పెరిగింది. పురుగు మందులు కానీ ఎరువులు కానీ అన్ని. కానీ రేట్లు ఎక్కువైన ఎరువులు దొరుకుతున్నాయి, దొరకట్లా. యూరియా తోటి బాగా ఇబ్బందులు అయింది. ఇది కాంప్లెక్స్ ఎరువులు కూడా ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు. ఊళ్ళల్లో ఒక లారీ కానీ సొసైటీ నుంచి వస్తే టీడీపీ నాయకులు ఇళ్లలో దించుకుంటున్నారు. కనీసం ఆర్బీకేలో కూడా దించకుండా వాళ్ళ ఇళ్లలో దించుకొని మేము ఏదన్నా అడిగితే ఈ చూపు మేము స్లిప్పులు రాసిస్తాం, ఈ చూపు వచ్చిన బండిలో వాళ్ళు స్లిప్పులు రాసిస్తే మేము తెచ్చుకోవాలంట మందు కట్టలు. మేము ఈ రోజు రైతులు ఆగమే కోసంగా ఇంత ఇబ్బందులు పడతా ఉంటే మాకు యూరియా కట్టలు దొరక్క నానా కలసట్లు పడతా, మందు కట్టలు కూడా గిట్టుబాటు ధరలు లేవు. పొగాకు రైతుల పరిస్థితి అట్నే ఉంది, మిర్చి రైతుల పరిస్థితి అట్నే ఉంది. వడ్లు పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్ లోనే పచ్చేట్లో పద్దెనిమిది వందలు రెండు వేలు అమ్మినట్లు ఇప్పుడు లేవు ఆ రేటు.
పద్నాలుగు వందలు.
ఆ రేటు ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు. కానీ ప్రతి ఒక్క వస్తువుకి మేము కొనే రైతు పొలానికి వాడే వస్తువులు ప్రతి ఒక్కదాన్ని రేట్లు పెరిగినాయి. కానీ
దారుణంగా వ్యవహరిస్తుంది. మందు కట్టలకి కొంటాలంటే భయం వేస్తుంది. మందు కట్టలు కావాలని పోతే తెలుగుదేశం వాళ్ళు సంతకాలు పెడితేనే మేము కట్టలిస్తామని చెబుతున్నారు. మార్కెట్ యార్డుకు పోతే మూడు కట్టలు డిఏపి కొంటే ఒక కట్ట యూరియా ఇస్తున్నారు. ఇదేమో రెండు వందల అరవై, అదేమో పద్నాలుగు వందలు. ఆ రకంగా మార్కెట్లో చెబుతున్నారు. సొసైటీలో పోతే సొసైటీ వాళ్ళేమో మేము ముందు మేము తీసుకున్న తర్వాత మీకు ఇస్తామని చెబుతున్నారు. మరీ కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వము మామూలుగా మెడికల్ కాలేజీ మీద ఉన్న శ్రద్ధ రైతుల మీద లేదు. అలాగనే అచ్చెన్నాయుడు గారు మీరు ఎక్కడ ఉండాలండి, రైతులను ఆదుకుంటామని పేపర్ స్టేట్మెంట్ మరి ఫుల్గా ఇస్తున్నారు. నువ్వు ఎక్కడ ఉండవు అడ్రస్లు ఇవ్వండి, ముందు రైతులు ఆదుకోనండి. కదిలితే రాజధాని భూములు ముప్పై మూడు వేల ఎకరాలు కావాలా, ఇవన్నీ చెబుతున్నారండి. వ్యవసాయం చేయాలంటే మరీ బాధేస్తుందండి. రైతే రాజని మీరు చెబుతున్నారు. పేపర్కేమో ప్రెస్ మీటింగ్ లోనేమో మందు కట్టలకు తరుగులేదని ఇస్తున్నారు. ఈరోజు సొసైటీలో పోయినా యూరియా కట్టలు దొరకటం, మార్కెట్లో పోతే రెండు మూడు కట్టలు డిఏపి కొంటే ఒక్కటి యూరియా ఇస్తామంటున్నారు. ఎలా బతకాల రైతులు? బ్లాక్ మార్కెట్లో మరీ దారుణంగా అమ్ముతున్నారండి. దాన్ని మీరు గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలండి. పోలీసు వారిని కూడా మేము కోరుకుంటున్నాం.